Hello guys, welcome to our channel. నేను మీ Anchor Kalyani. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన తెలుగులో చెప్పాలంటే ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. అదే మీకు ఇక్కడ చెప్తున్నాను, wish you happy new year అని. వీడియో పోస్ట్ చేయడానికి అయితే చాలా అంటే చాలా లేట్ అయిపోయిందండి. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే లేచి, ఆంగ్ల సంవత్సరం అని అయితే కాదండి సెలబ్రేషన్స్ అన్నీ, టెంపుల్కి వెళ్ళాలన్నమాట. అందుకే ఇల్లంతా క్లీన్ చేసేసుకుని పూజ చేసేసుకుని రెడీగా ఉన్నానన్నమాట. అంటే బయటకు వెళ్ళటానికి డ్రెస్ వేసుకుని ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి, మార్నింగ్ టు నైట్ దాకా ఈ రోజైతే మేము న్యూ ఇయర్ రోజు ఏం చేసాము నేను మా ఆయన కలిసి అనేది ఈ బ్లాగ్ అనమాట. అసలు స్కిప్ చేయకండి, మిస్ చేయకండి, చూస్తూ ఉండండి. మా అత్తమ్మ వాళ్ళకి అమ్మ వాళ్ళకి ఇలా ట్రావెలింగ్లోనే మంచిగా ఫోన్ మాట్లాడుతూ చక్కగా జాగ్రత్తగానే ఉన్నాలేండి, వాళ్ళందరికీ విషెస్ చెప్తూ అలా ట్రావెలింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇది I think seven thirty seven forty ఆ టైంకి అనమాట. ఆళ్ళగడ్డ హైవేకి ఎక్కేసాము. హైవే ఎక్కిన తర్వాత ఆళ్ళగడ్డకి వెళ్ళే రూట్లో ఇలా మనకు రైట్ సైడ్లో కనపడుతుంది కదా బాబావారి టెంపుల్, అటు సైడ్ నుంచి వెళ్తున్నాం అనమాట. అదే మీకు సింబాలిక్గా ఇక్కడ చూపిస్తున్నాను. అండ్ అయితే రోడ్ సైడ్ దగ్గర మొబైల్ క్యాంటీన్స్ ఉంటాయి కదా, వాటి దగ్గర ఫుడ్ తిందాము అనేసి ఆపామన్నమాట. రేట్ అయితే నిజంగా టూ మచ్గా అనిపించాయండి. అంటే మొబైల్ క్యాంటీన్ అంటే నేను వేరేలాగా కాస్ట్ అనుకున్నాలేండి, తిన్న తర్వాత తెలిసిందనమాట. ఈచ్ ప్లేట్ అంటే ఏది తిన్నా కూడా ఫార్టీ రూపీస్ అంట అండి. మీరు నమ్ముతారా, మన సవితా హోటల్లో కూడా దోశ ఫార్టీ రూపీస్. అంత ఏసీలో కూర్చోబెట్టి అంత మంచిగా ప్రొవైడ్ చేసిన అదే కాస్ట్ ఇక్కడ అదే కాస్ట్. అదేంటి నేను ఏ ట్వంటీ ఫైవ్ సరే థర్టీ ఉంటుంది అనుకున్నాను కానీ ఇంత కాస్టా అని చెప్పాను నేను మా ఆయనతో. మొత్తానికైతే ఉగ్గాని, బజ్జీ, దోశ అవన్నీ తినేసి మంచిగా ఇలా బయలుదేరిపోయామన్నమాట. కొంగల్లో వైట్ కొంగల్ని చూసా, ఈ టైప్ ఆఫ్ కొంగల్ని నేను ఎప్పుడు చూడలేదు అన్నారనమాట మా ఆయన. అందుకే అక్కడ కొంగళ్ళు అలా చూపించేసాను. అండ్ మళ్ళీ ట్రావెలింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. అండ్ ఎక్కడికి వెళ్తున్నాము అంటే అహోబిలం దర్శనంకి వెళ్తున్నామండి. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాం, ఇంతకుముందు వెళ్ళాం కానీ బట్ దర్శనం కంప్లీట్గా అవ్వలేదు. ఎగువ ఒక్కటే దర్శనం చేసుకున్నాం అనమాట, దిగువ చేసుకోలేదు. అండ్ అలాగే అండి ఇక్కడ రోడ్ చూసారా, ఇదంతా అహోబిలంకి ముందైతే రోడ్ లేదండి, ఇది వరకు రోడ్ లేదు, ఇప్పుడు మాత్రమే ఆ రోడ్ వేశారనమాట. మేము ఇంతకు ముందు వచ్చినప్పుడైతే రోడ్ లేదు. రోడ్ కూడా చాలా బాగుంది కదా అని చెప్తూ మీకు అలా చూపించాను. అండ్ ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. ఇది వచ్చేసి స్టార్టింగ్ దిగువ అహోబిలం. ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ దిగువ అహోబిలంలో దర్శనం చేసుకోండి, ఆ తర్వాతే ఎగువకి వెళ్ళండి, ఆ తర్వాతే జ్వాల నరసింహస్వామి ఆ ఉగ్రస్తంభం మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళండి. ఇదైతే ప్యాటర్న్ అని అనుకుంటున్నాను, నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదండి, జస్ట్ మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ లడ్డు అవైలబుల్లో ఉంటుంది, అంటే ప్రసాదం అవైలబుల్లో ఉంటుంది, టెంకాయలు అన్నీ ఉన్నాయండి అవైలబుల్లోనే.
అంటే ఎవరికైనా దర్శనం ఎప్పుడు చేసుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అనేసి అలా చెప్పాను అనమాట. అండ్ టెంపుల్ టైమింగ్స్ కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నానులేండి, కుదిరితే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను చూడండి. ఎగువ దిగువ అహోబిలంలో దర్శన టైమింగ్స్ ఏంటి అనేది ఇక్కడ చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ లోపలికి ఎంటర్ అవుతున్నాం. మొబైల్స్ ఏం సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు, బట్ మొబైల్స్ అయితే గర్భగుడిలో ఎలాంటి పర్మిషన్స్ లేవండి. మనం వీడియోస్ కానీ ఫొటోస్ కానీ అలా తీయటానికి జ్వాలా నరసింహస్వామి దగ్గర కానీ, ఎగువ అహోబిలంలో కానీ, దిగువ అహోబిలంలో కానీ గర్భాలయంలో ఫొటోస్ కానీ కెమెరాలు కానీ నిషేధం అనమాట. అందుకే నేను చూపించలేదు. బయట నుంచి మాత్రమే టెంపుల్ ఆర్కిటెక్చర్ ఇదంతా చూపిస్తున్నాను. అతి పురాతన ఆలయం, అలాగే స్వయంభూ దేవుడు ఇక్కడ వెలిసాడు కాబట్టి మాత్రమే నేను ఈ వీడియోలో ఇలా పర్టికులర్గా తీస్తున్నా. చూడండి, గర్భాలయంలో కెమెరాల నిషేధం అని ఉండదన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే వీడియో స్టార్ట్ చేస్తాను అని చెప్తూ ఉన్నాను మీకు. అండ్ టెంపుల్లోకి అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ టెంపుల్లోకి స్టార్ట్ అవ్వంగా కూడా కోతులు మాత్రం స్వైర విహారం చేస్తున్నాయండి. అంటే ఇదంతా అటవీ ప్రాంతం నుంచే వచ్చింది కాబట్టి కోతులు ఇలాంటివన్నీ కామన్ అనుకోండి. బట్ ఎక్కడ వచ్చేస్తాయో ఎక్కడ దగ్గరకు వచ్చేస్తాయో అన్నట్టు భయపడిపోయాను అనమాట. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. బియ్యం ప్రసాదం I mean బియ్యం పాయసం ప్రసాదంగా పెట్టారనమాట. సో నేను మా ఆయన పెట్టించుకుని ఇలా మీకు చూపిస్తూ ఉన్నాం. అండ్ ఇక్కడైతే బావి ఉంది. అయితే నాకు ఎగ్జాక్ట్గా తెలియదు కానీ ఈ బావిలో వాటరే దేవుడికి సంబంధించి యూజ్ చేస్తారు అనుకుంటున్నాను. అండ్ ఆ తర్వాత ఇక్కడైతే దర్శనం ఫినిష్ చేసుకుని ఇంకా బయటకు వచ్చేస్తూ ఉన్నామన్నమాట. అండ్ టెంపుల్ మాత్రం ఇన్సైడ్ కానీ అవుట్ సైడ్ నుంచి చూసిన ఎంత బాగుంది కదా. నేను దిగువ అహోబిలం లైఫ్లో ఫస్ట్ టైం అంటే నేను చూడడం, నేను నిజంగా ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. న్యూ ఇయర్ రోజే కదా, ఎటు ఇద్దరికి హాలిడే ఉంది కదా, వెళ్దాం పదా అని చెప్పేసి మా ఆయన ఒప్పించి ఇలా బయలుదేరిపోయామన్నమాట. ఆర్కిటెక్చర్ చూడండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంది కదా. నేను అబ్జర్వ్ చేసింది కూడా జస్ట్ వీడియో తర్వాతే అండి. ఆ తర్వాత బయటకు వచ్చేసి ప్రసాదం తీసుకున్నాము. ఇలా స్టాల్స్, షాపింగ్ స్టాల్స్ కానీ, పూలకు సంబంధించి కానీ, పిల్లలకి సంబంధించినవి కానీ ఒక నాలుగైదు స్టాల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఆ తర్వాత బయటకు వచ్చేసి ఎగువ అహోబిలంకి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎగువ అహోబిలంకి దిగువ అహోబిలంకి పెద్దగా డిస్టెన్స్ ఏం లేదండి, చాలా దగ్గరగానే ఉంది. సో ఇక్కడికైతే ఫైనల్లీ ఎగువ అహోబిలంకి కూడా వచ్చేసాం. వెళ్తూ వెళ్తూ ఉండగా ఇలా డోలీ తీసుకెళ్లే వాళ్ళు ఉన్నారనమాట. అంటే పైకి ఎక్కలేని వాళ్ళు కానీ జ్వాలా నరసింహస్వామి దగ్గరకు కూడా ఇలా డోలీ సౌకర్యం ఉంటుంది. దీనికి ఎంతనో మనీ తెలియదండి, నేను కనుక్కుని డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. ఆ అమౌంట్ సర్టెన్ ఫిగర్ ఏ ఏ ప్లేస్కి అనేసి ఉంటుంది. ఆ ఫిగర్ మనం పే చేసినట్లయితే, అంటే దేవుడి దగ్గరికి వెళ్ళాలి అని చాలామంది అనుకుంటారు, వాళ్ళ బాడీ అయితే సహకరించదు కదా, అంటే ఏజ్డ్ వాళ్ళు కానీ వాళ్ళ ఆరోగ్యరీత్యా సమస్యల్ని బట్టి అలాంటి వాళ్ళకి చాలా అంటే చాలా యూస్ఫుల్ అని చెప్పేసి అలా ఒక క్లిప్పింగ్ తీశాను. మేము ఎగువ అహోబిలంలో కూడా దర్శనం కంప్లీట్ చేసుకుని ఆ తర్వాత జ్వాలా నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్ళాలి అనేసి ఇంకా బ్లైండ్గా అలా ఫిక్స్ అయిపోయామన్నమాట. మే మా కింద దిగువ అహోబిలంలో నామాలు పెట్టారనమాట. అవి చక్క ఎంత బాగున్నాయి కదా, అందుకే నేను మా ఆయనతో అలా చిన్న సెల్ఫీ వీడియో అయితే అలా కలెక్ట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ కూడా కొబ్బరికాయలు ఇవన్నీ లడ్డు ప్రసాదాలు మొబైల్స్ ఇక్కడే సబ్మిట్ చేయాలంటే కూడా సబ్మిట్ చేసేయచ్చు అనమాట. ఫైనల్లీ దర్శనం కంప్లీట్ చేసుకుని జ్వాలా నరసింహస్వామి దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. అప్పుడెప్పుడు నేను కాలేజ్ ఏజ్లో ఉన్నప్పుడు మా కాలేజ్లో మా ఫ్రెండ్స్ అట్లా అన్న వాళ్ళు అండ్ మా ఫ్రెండ్స్ అమ్మాయిలు అంతా కలిసి వెళ్ళామన్నమాట చూడ్డానికి. చాలా ఇయర్స్ అయిపోయింది, నాకు అస్సలు పెద్దగా గుర్తులేదు. జ్వాలా నరసింహస్వామి I think Prahlada బండ దాకా వెళ్ళాం మేము. సో జ్వాలా నరసింహస్వామిని మరోసారి దర్శించుకుందామని చెప్పేసి ఇలా వెళ్తూ ఉన్నాము. అండ్ ఇక్కడ వరాహ నరసింహస్వామి వచ్చారనమాట. అక్కడ కూడా దేవుడికి మొక్కుకుని ఆ తర్వాత ఇంకా వెళ్తూ ఉన్నామన్నమాట. ఇదంతా అటవీ ప్రాంతం కాబట్టి అంటే పులులు సింహాలు అలాంటివి ఏమి ఇక్కడైతే లేవులేండి. ఎక్కువగా కోతుల బెడద అనిపించిందండి నాకు. వాటికి తాగడానికి కింద అయితే వాటర్ ఉంది కానీ పైకి వెళ్ళిన తర్వాత అస్సలు వాటర్ తాగడానికి కూడా ఉండక మన దగ్గర ఉండే వాటర్ని కూడా లాగేసుకుంటే సిచ్యువేషన్ ఉందన్నమాట. అండ్ మేము వెళ్ళిన డే అయితే కర్ణాటక మహారాష్ట్ర భక్తులు ఎక్కువగా వచ్చారు. వీళ్ళకి నిజంగా చాలా భక్తి అండి. మహారాష్ట్ర కర్ణాటక వాళ్ళని మన సరౌండింగ్ టెంపుల్స్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం. అంటే శ్రీశైలం, యాగంటి, మహానంది ఇలాంటి టెంపుల్స్లో వీళ్ళు ఎక్కువగా కనపడుతూ ఉంటారు. అండ్ జ్వాల నరసింహస్వామికి వెళ్ళే గ్యాప్లోనే నేను సగం సప్పబడిపోయాను అనుకోండి. ఉగ్రస్తంభం దాకా వెళ్ళామన్నమాట. అస్సలు హారిబుల్ అంటే హారిబుల్ ట్రెక్కింగ్ అనుకోండి ఇదైతే మాకి. అండ్ అక్కడెక్కడో చూస్తున్నారు చూడండి, చాలా జూమ్ చేసి చూపిస్తున్నా, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చామని చెప్తూ ఉన్నాను మీతో. అండ్ ఫైనల్లీ జ్వాల నరసింహస్వామి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. చాలా అంటే చాలా పవర్ఫుల్ గాడ్ అండి. వీడియోస్లో ఫొటోస్లో చూపించకూడదు కాబట్టి చూపించలేదు. మీలో ఎంతమంది వెళ్ళారు, జ్వాల నరసింహస్వామి దగ్గరికి ఎంతమంది వెళ్ళారు, ఉగ్రస్తంభం దాకా ఎంతమంది వెళ్ళారు అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అహోబిలంకి స్టార్టింగ్ టు ఉగ్రస్తంభం దాకా ఎలా వెళ్ళాలి, ఆ చరిత్ర ఏంటి అనేది ఇంకో సపరేట్ వీడియో పెడతానండి. ఇదైతే జస్ట్ వ్లాగ్ లాగే చూపిస్తున్నాను. అక్కడ జ్వాల నరసింహస్వామి టెంపుల్ దగ్గర దర్శనం చేసుకుని ఉగ్రస్తంభం దగ్గరికి మా ఆయన వద్దు వద్దు అంటున్నా, మా ఆయన్ని ప్రెషర్ పెట్టి స్టార్ట్ చేసాం. మధ్యలోనే చూడండి చాలా అంటే చాలా డల్ అయిపోయా, కాళ్ళు నొస్తున్నాయి, చేతులు నొప్పి తీస్తున్నాయి, అసలు ఎక్కలేనేమో అనిపిస్తుంది. ఇక్కడ చూసారా రూట్ చూస్తేనే ఎంత భయంకరంగా ఉంది కదా. కాకులు దూరానికి ఆరడివి, చీమల దూరం చిట్టడివి అంటారు కదా, అలాంటి ప్రాంతం అనిపించింది ఓన్లీ నాకు మాత్రమే అండి. అండ్ మా ఆయన ఎక్కువ వస్తూ ఉన్నారు చూడండి. నేను హ్యాండ్ బ్యాగ్ అవి పట్టుకున్నాను, మా ఆయన వాటర్ బాటిల్ తీసుకున్నారనమాట. చూసారా ఎంత ఎలా అనిపించిందంటే నాకు ఒక నిమిషము నిజంగా దేవుడైతే మనల్ని ఇలా కష్టపడి ఇలా చెయ్యాలి అని అయితే చెప్పలేదు కదండి. ఇక్కడ చూసేకి మాత్రమే జస్ట్ ఇలా అనిపిస్తుంది, కానీ హారిబుల్గా అనిపించిందండి నాకు. మధ్యలో అయితే నేను చాలా ఏడ్చేసాను, నాకు అసలు ఓపిక రావట్లేదు, ఈ కోతులు వస్తాయి మధ్యలో, ఏం చేయాలో తెలియదు. బట్ చిన్న చిన్న పిల్లలు, కొంచెం ఏజ్డ్ వాళ్ళు కూడా ఎక్కేస్తున్నారు, వాళ్ళు ఎక్కగా మనం ఎందుకు ఎక్కలేకపోతున్నాం అనిపిస్తుంది. అంటే ఆగి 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 వెళ్తే సరిపోతుందిలేండి. ఫైనల్లీ ఉగ్రస్తంభం వాకైతే వచ్చేసామన్నమాట. మీరు కూడా నాతో పాటే దర్శించుకోండి. ఇలా చూసారా, చుట్టూ కొండ ప్రాంతమే, ఎటు చూసినా కొండలు కొండల్లాగే కనపడుతుంది చూడండి. ఈ ప్రాంతంకి అంటే కింది నుంచి ఇక్కడ దాకా వచ్చామన్నమాట. I think మాకు టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది. దాని ఫుల్ వీడియో అయితే ఇంకో వీడియో చేసినప్పుడు ఫుల్గా అందులో డిస్కస్ చేస్తానండి. దీంట్లో ఊరికే కట్టే కొట్టే తెచ్చే అన్నట్లు జస్ట్ షార్ట్కట్గా అలా చూపించాను. ఫైనల్లీ కిందికి వచ్చేసి మళ్ళీ జ్వాలా నరసింహస్వామి దగ్గర మధ్యలో అయితే కోతి మా బాటిల్ లాగేసుకుందండి. అందుకే వాటర్ తాగడం కోసం ఇక్కడైతే గ్లాసు వాటర్ ఉంటాయి. ఇవి స్వచ్ఛమైన కొండ నీరు అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి, ఎటువంటి కెమికల్స్ మినరల్స్ లేకుండా చాలా అంటే చాలా బాగున్నాయండి. ప్యూర్ వాటర్ కదా, అందుకోసమని ఇక్కడ తాగేసి మళ్ళీ కిందికైతే మేము బయలుదేరిపోయామన్నమాట. ఇక్కడ ఒక అన్న మాకు పరిచయం అయ్యారు, బ్యాంక్ కోచింగ్ స్టూడెంట్ అన్న. ఆ అన్న మా దగ్గర అంటే మేము వచ్చేటప్పుడు పరిచయం అయ్యారు. ఆ అన్నకైతే బ్యాంక్లో జాబ్ వచ్చిందంట, ఎప్పుడో టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి స్ట్రగుల్ చేస్తే. ఈ సందర్భంగా మీకు కంగ్రాచులేషన్స్ అన్న, and thanks for your company. And మాకైతే చాలా టైం పాస్ అయింది ఈ అన్న ఉండటం వల్ల వచ్చేటప్పటికి. అండ్ ఆ తర్వాత అయితే మేము ముగ్గురం కలిసి అన్నదాన సత్రంకి వచ్చేసామన్నమాట. సో ఇక్కడ వచ్చేసేసరికి I think three two అట్లా అయింది టైము. మూడు రెండు కల్లా క్లోజ్ చేసేసారు, అన్నం అయిపోయింది అన్నారు. బట్ మళ్ళీ రండి వండుతాంలే అని చెప్పేశారనమాట. సో ఇక్కడ అప్పటిదాకా లెమన్ రైస్ తింటారా అని చెప్పారు. మళ్ళీ తర్వాత ఫుడ్ కూడా ప్రిపేర్ చేశారులేండి, తిన్నాము. అండ్ ఒక హండ్రెడ్ రూపీస్ ఇచ్చామన్నమాట మేము కూడా. అంటే ఇచ్చాము అని చెప్పడానికైతే నేను వీడియో తీయలేదండి, జస్ట్ మీరు కూడా తిన్నట్లయితే ఏదో ఒకటి మీకు తోచినంత సహాయం చేయండి, అది యూస్ఫులే కదా వాళ్ళకి అని చెప్పడానికి మాత్రమే అలా తీసాను అనమాట. అండ్ ఫైనల్లీ నంద్యాలకైతే రీచ్ అయిపోయామండి. కాళ్ళు అయితే ఎలా నొచ్చాయి అంటే నా లైఫ్లో నాకు ఎప్పుడు అలాంటి కాళ్ళ నొప్పులు లేవండి. నిజంగా చాలా అంటే చాలా స్ట్రగుల్ ఫేస్. ఆ తర్వాత ఇంకా వచ్చేటప్పటికి ఫైవ్ ఫిఫ్టీన్ అలా అయింది. మా ఆయన ఎప్పటి నుంచో చెప్తున్నారు సాయిబాబా నగర్లో దహీపూరి పానీపూరి చాలా బాగుంటుంది తిందామని చెప్పేసి. అక్కడ తినేసి మళ్ళీ ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాను. ఎందుకంటే చెల్లి వచ్చింది ఊరు దగ్గర నుంచి, ఆ ఎగ్జైట్మెంట్తోనే వచ్చాను అనమాట నేను. అండ్ ఇక్కడ మా పెద్దమ్మ, మా తమ్ముడు నిద్రపోతున్నాడు, అండ్ అక్క అక్కడ కూర్చుంది, అండ్ పిల్లలు ఇద్దరు ఉన్నారు. మా అమ్మ అటు ఇటు తిరుగుతుంది, మా నాన్న అయితే లేరండి అప్పటికి, ఇంకా హాస్పిటల్ డ్యూటీ నుంచి రాలేదు. అండ్ మా కుట్టి తల్లి వచ్చింది. కుట్టి తల్లి వీడియోస్ అయితే ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో, చాలా క్లిప్పింగ్స్ కలెక్ట్ చేసుకున్నా.
అదంతా కలిపి ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తానండి. అండ్ అప్పుడే స్నానం చేయించి బొట్టు పెడుతుంది అనమాట. జస్ట్ అలా మీకు చూపించాను. అండ్ కుట్టి నేను కలిసి ఎంత ఎంజాయ్ చేసాం. అండ్ కుట్టికి సిక్స్ మంత్స్కి ఎన్ని వింతలు విశేషాలు ఎట్లా చేస్తుంది తెలుసా అసలు. మీరు పెడితే ఫుల్ వీడియో పెడతాలండి, షాక్ అయిపోతారనమాట. ఇక్కడ చూడండి, వీడియోకి వెళ్ళి మాత్రం చూడదు, కానీ సెల్ అయితే ఇవ్వాలి దానికి. అందుకే కుట్టి నా వైపు చూన్నానా వీడియోలో చూన్నానా అని చెప్పేసి పిలుస్తున్నా కానీ అబ్బే అసలు అలాంటివి ఏం కుట్టి తల్లికి వినిపించవు. అండ్ ఫైనల్లీ ఇక్కడైతే కుట్టితో కాసేపు ముద్దులాడేసి మళ్ళీ ఇంటికి వెళ్ళేసి తినేసి పడుకున్నామన్నమాట. కాళ్ళు చాలా అంటే చాలా నొప్పులుగా ఉన్నాయి. అప్పటికే ఫీవరిష్ కూడా అనిపించింది. ఉగ్రస్తంభం దాకా వెళ్ళాం కాబట్టి ఇంకా ట్యాబ్లెట్లు వేసుకుని నేను మనీ పడుకుని నిద్రపోయామన్నమాట. ఆ రోజు వీడియో అయితే అలా గడిచిందండి. ఇక్కడ మాకు కుట్టి అయితే అష్ట కష్టాలు పడుతుందిలేండి. ఈ వీడియో అయితే సపరేట్గా షేర్ చేసినప్పుడు మీకు చాలా నచ్చుతుందిలేండి, అప్పుడైతే చూడండి. అండ్ ఈ వీడియో కనుక మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మాత్రం షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ యాక్చువల్గా చెప్పటమే మర్చిపోయాను, కుట్టికి కూడా ఈ సందర్భంగా wish you happy new year. And నేను మా ఆయన చక్క ఫొటోస్ దిగాం. మేమైతే న్యూ ఇయర్ని అలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అండ్ అందరికీ మన వ్యూవర్స్ అందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ, ఇన్స్టా ఫాలోవర్స్ అందరికీ wish you happy new year అండి ఇంకోసారి. అండ్ ఈ ఇయర్ మీ సుఖ సంతోషాలతో మీకంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే క్లోజ్ చేయబోతున్నాను. అండ్ మా కుట్టి అల్లరి కోసం అలాగే వెయిట్ చేస్తూ ఉండండి, తప్పకుండా మీతో అయితే షేర్ చేసుకుంటాను. అండ్ మొదటిసారిగా మీరు మన వీడియో చూస్తున్నట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మీ ఐడియాస్ని మీ థాట్స్ని కింద కమెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. And please do like, share and subscribe to our channel. Thanks for watching. Subscribe for more videos.